అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు అదేవిధంగా మైనార్టీ రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి ఖాదర్ బాషా మరియు హాఫీజ్ ఖాన్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లా కేంద్రంలో జిల్లా సర్వోన్నతాధికారికి, కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతోంది. ఇప్పుడు ఇంతకు ముందే నిసార్ అహ్మద్ గారు అన్ని విషయాలు కూలంకషంగా చర్చించడం జరిగింది, చెప్పడం కూడా మీకు తెలియజేయడం జరిగింది. మా ఉద్దేశం ఒకటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా నిరసన తెలపడం కారణం ఒకటే, గౌరవ వేతనాలు ఈ సంవత్సరం కాలం నుంచి ఇమాంలకు మౌజన్లకు గౌరవ వేతనాలు అందడం లేదు. దీని గురించి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించి తెలుగుదేశం పార్టీ అధిష్టానంతో మాట్లాడి వాళ్లకు వెనువెంటనే గౌరవ వేతనాలు అందించాలి. ఎందుకు అనంటే ఆధ్యాత్మికంగా లైన్లో ఉండి వాళ్లకు ఎక్కడ పోయి ఒక ఒక చోట పని చేసుకోవాలంటే కూడా వాళ్ళు గౌరవంగా ఆధ్యాత్మికంగా మత గురువులు కాబట్టి ఒక పని కూడా చేసుకోలేరు. గౌరవంగా ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గౌరవంగా ఉండే వాళ్ళు కూడా ఈరోజు నలుగురిలో పోయి మా గౌరవ వేతనం రావడం లేదని తెలిపి తెలియజేసే పరిస్థితి దుస్థితికి వచ్చినారు. మేము ఈరోజు సభాముఖంగా అందరికీ విన్నవించుకుంటా ఉండేది, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి విన్నవించుకునేది, తక్షణమే గౌరవ వేతనము ఇమాంలకు మౌజన్లకు ముందు విడుదల చేయాలి. ఈ సంవత్సరం మరియు ఎన్నికల సమయంలో మూడు నెలలు ఉండే ఈ గౌరవ వేతనాలు తక్షణమే విడుదల చేయాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.